ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజు మీరు భయంతో, ఆందోళనతో, ఒంటరితనంతో ఉన్నారా? అయితే ఈ రోజు దేవుడు మీతో మాట్లాడుతున్న వాక్యం మీకు ధైర్యం, బలం ఇస్తుంది. ఈ వీడియో పూర్తిగా వినండి. ఈ వాక్యం మీకోసమే. యెషయా 41:10. భయపడకుము, నేను నీతో ఉన్నాను. దిగులుపడకుము, నేను నీ దేవుడను. నేను నిన్ను బలపరచుదును, నీకు సహాయపడుదును. నా నీతి గల కుడిచేతితో నిన్ను దృఢపరచుదును. ఆమెన్. ఈ వాక్యంలో దేవుడు మనకు 5 గొప్ప వాగ్దానాలు ఇస్తున్నాడు. మొదటిది, భయపడకుము. ఎందుకంటే సమస్య పెద్దదైనా దేవుడు మనతో ఉన్నాడు. రెండవది, నేను నీతో ఉన్నాను. మనుషులు విడిచినా దేవుడు ఎప్పుడూ విడువడు. మూడవది, నేను నిన్ను బలపరచుదును. ఈ రోజు మీకు బలం లేకపోయినా దేవుడు మీకు కొత్త బలం ఇస్తాడు. నాలుగవది, నేను నీకు సహాయపడుదును. మీరు ఒంటరిగా పోరాడటం లేదు, దేవుడు మీ పక్షంగా నిలిచాడు. ఐదవది, నా కుడిచేతితో నిన్ను దృఢపరచుదును. దేవుని చేయి పడితే ఏ సమస్య అయినా నిలబడలేను. ప్రియమైనవారా, ఈ వాక్యం కేవలం చదవడానికి కాదు, నమ్మడానికి మరియు జీవించడానికి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల పరలోక తండ్రి, ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని నీ శక్తివంతమైన చేతుల్లో అప్పగిస్తున్నాము ప్రభువా. భయంతో ఉన్నవారికి ధైర్యం ఇవ్వండి, బలహీనులైన వారికి బలం ఇవ్వండి, ఒంటరిగా అనిపిస్తున్న వారికి నీ సన్నిధిని అనుభవించనివ్వండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఈ వాక్యంలో దేవుడు నీతో మాట్లాడితే దయచేసి వీడియోకి లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ అవ్వండి. మీకోసం ప్రార్థించాలంటే కామెంట్లో ప్రార్థన అని రాయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.